Hi friends, welcome to my channel. ఇవాళ నేను ఒక మంచి రెసిపీ చూపిస్తున్నానండి. వంకాయతో బజ్జీ చేస్తున్నాను. వంకాయ బజ్జీ ఇది చాలా టేస్ట్గా ఉంటుంది. వంకాయ టమాటో వేసి చేస్తున్నాను. నేను ఏ స్టైల్లో చేస్తానో చూపిస్తాను రండి. ముందుగా వంకాయల్ని సన్నగా కడిగి ఉప్పు నీళ్ళల్లో వేసుకోవాలి. తర్వాత టమాటాలు కట్ చేసుకొని, పచ్చిమిరపకాయలు కట్ చేసుకొని, ఆనియన్స్ కూడా రెండు తీసుకొని కట్ చేసుకోవాలండి. ఇవన్నీ కట్ చేసినాక నేను రెసిపీ చూపిస్తాను. ఇప్పుడు అన్నీ కట్ చేసుకున్నాను నేను. ఇప్పుడు ఈ గిన్నె తీసుకున్నాను. ఈ గిన్నెలో ఈ వంకాయ ముక్కలు, టమాటోలు, ఆనియన్స్, పచ్చిమిరపకాయలు అన్నీ వేసి ఉప్పు వేసి నూనె వేసి ఉడకపెట్టాలండి. చాలా ఈజీగా చేయొచ్చు ఇది. ఎక్కువ ప్రాసెస్ ఏముండదు. అన్నీ కట్ చేసుకొని ఆయిల్లో మాత్రమే ఉడకపెట్టాలి. ఇది ఆయిల్లో మగ్గద్దనమాట బాగా ఈ వంకాయ, టమాటో, ఆనియన్, పచ్చిమిరపకాయ అన్నీ. ఇప్పుడు చూపిస్తాను. ఒక మందపాటి గిన్నె తీసుకున్నాను. దాంట్లోకి బ్రింజాలు, టమాటాలు అన్నీ వేసుకోవాలి. ఈ వంకాయల్ని నీళ్లు పిండేసి వేసుకోవాలి. ఈ కర్రీలో మనం అసలు వాటర్ వేయము, అంతా ఆయిల్లోనే మగ్గుతుంది. ఆయిల్లో మగ్గడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది. ఇది నార్మల్గా చాలామంది వాటర్ వేసి అన్నీ ఉడకపెడతారు. నేనైతే నూనె వేసి ఉడకపెడతాను. అంతా ఉడికినాక ఇది మనము పప్పు గుత్తితో మెత్తగా చేసుకొని కావాలంటే తాలింపు వేసుకోవచ్చు, లేదంటే లేదు. బ్రింజాలు వేసేసానండి. తర్వాత ఆనియన్స్ వేస్తున్నాను. తర్వాత టమాటోస్ వేస్తున్నాను. పచ్చిమిరపకాయలు మీ కారంను బట్టి చూసుకోండి. పచ్చిమిరపకాయలు వేస్తున్నాను. తర్వాత ఇక ఇక్కడ ఒక ఐదు వెల్లుల్లి నేను దంచుకున్నాను, అది వేసాను. ఇప్పుడు సాల్ట్ వేసుకుంటున్నాను. తర్వాత ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కొంచెం ఎక్కువ వేసుకోవాలి, ఎందుకంటే ఆయిల్లోనే మగ్గాలి కాబట్టి. గుంత గెంటితో అయితే ఒక రెండు గంటలు వేసుకోండి. ఇది సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి. మూత వేసేసి సిమ్లో పెట్టి ఉడికించుకోవాలి.
అన్నీ వేసుకున్నాం కదా, ఒక్కసారి ఇలా అనుకొని ఇప్పుడు దీన్ని మూత పెట్టి సిమ్లో పెట్టి ఉడికిస్తున్నాను. చూద్దామండి, ఇప్పుడు వంకాయ బజ్జీ ఉడికిందేమో. చూసారా, మంచిగా ఉడికిపోయింది. ఇది అప్పుడప్పుడు కలుపుకుంటూ ఉండాలి. ఒక ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ మినిట్స్ మనము ఇలా ఆయిల్లో మగ్గించుకోవాలండి. బాగా మగ్గిపోవాలి వంకాయ. నేనైతే ఇంకా ఒక ఫైవ్ మినిట్స్ పెడతాను మూత వేసి. ఇప్పుడు ఒకసారి చూద్దామండి. ఒకసారి కలుపుకొని మరలా మూత పెడుతున్నాను. మంచిగా మగ్గిపోయిందండి. దీన్ని ఇప్పుడు మనం పప్పు గుత్తితో మెత్తగా మెదుపుకోవాలి. చూసారా, బాగా మగ్గిపోయింది వంకాయ అంతా మంచిగా మగ్గిపోయింది. ఇప్పుడు దీన్ని మనము పప్పు గుత్తితో పచ్చిమిరపకాయలు, టమాటా అంతా మంచిగా మెదుపుకొని తాలింపు వేసుకోవాలండి. నేనంతా మంచిగా మెదిపి తాలింపు వేసి చూపిస్తాను. నేను మంచిగా పప్పు గుత్తి తీసుకొని అంతా మెదుపుకున్నానండి. ఈ విధంగా బజ్జీలాగా మంచిగా మెదుపుకోవాలి. నేనైతే ఇక్కడ పసుపు వేయలేదు, మీకు ఇష్టమైతే పసుపు వేసుకోండి. తర్వాత నేను తాలింపు పెట్టి పక్కన పెట్టుకున్నాను, ఆ తాలింపును వేస్తున్నాను. వంకాయ అండి, ఎంతో ఈజీగా చేసుకోవచ్చు ఈ వంకాయ బజ్జీ, కానీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది నిజంగా అండి. మీరెవరైనా ఖచ్చితంగా మీరు ఎప్పుడైనా ఖచ్చితంగా ఈ రకంగా ట్రై చేయండి. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది, త్వరగా అయిపోతుంది. వంకాయలో వాటర్ వేయకుండా ఇలాగా ఆయిల్లో మగ్గించుకొని మీరు బజ్జీ చేసి చూడండి. నిజంగా ఖచ్చితంగా నాకు కమెంట్స్ పెడతారు, ఓకేనా? మీ అందరూ కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్లో పె చెప్పండి. నా రెసిపీస్ కానీ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్? చూసారా ఎంత బాగా రెడీ అయిపోయిందో. ఇది ఆయిల్లో మంచిగా మగ్గడం వల్ల చాలా మంచి టేస్ట్ వస్తుంది. మీకు కనిపిస్తుందా అండి బజ్జి? చూసారా, ఆయిల్ కొంచెం పైకి వస్తుంది.
నేను తాలింపు వేసాను కదా, ఇక ఆఫ్ చేసుకుంటాను. కానీ ఇది ఆయిల్లో మగ్గడం వల్ల కొంచెం గట్టిగా ఉంటుంది. ఇది మనం టొమాటోస్ ఎక్కువ వేసుకుంటే కొంచెం మామూలుగా ఉంటుంది, కానీ వాటర్ మాత్రం అస్సలు వేయద్దు, టేస్టే చేంజ్ అయిపోతుంది. మీ అందరూ కూడా ఖచ్చితంగా ట్రై చేయండి, ఓకేనా? Thank you.